అందరికీ నమస్కారం అండి. గత క్లాస్లో మనము శాతవాహనుల యొక్క జన్మస్థలము, ఆ జన్మస్థలాలపై ఉన్నటువంటి వివిధ చరిత్రకారుల యొక్క అభిప్రాయాలు, వీటిని గురించి మనము చర్చను కొనసాగించాము, దాన్ని పూర్తి చేశాము. ఈ క్లాస్లో శాతవాహనులకు సంబంధించి వారి యొక్క రాజధానుల గురించి మనము చర్చను కొనసాగిద్దాము. శాతవాహనులు అనేటువంటి టాపిక్ మనం చదువుతున్నప్పుడు శాతవాహనులకు సంబంధించి అనేక రాజధానులు ఉన్నట్టుగా మనము బుక్స్లో చదువుకుంటూ ఉంటాము. అంటే చరిత్రకారులు ఫస్ట్ రాజధాని ఇది, సెకండ్ రాజధాని ఇది, థర్డ్ రాజధాని ఇది అని చెప్పి మనకి అనేక రాజధానుల పేర్లను మనకి చెప్పడం జరిగింది. అయితే ఈ శాతవాహనుల యొక్క రాజధానుల గురించి వాస్తవానికి మనకి స్పష్టమైనటువంటి సమాచారం అనేది లభ్యం కావడం లేదు. అయితే నాణేల ద్వారా, శాసనాల ద్వారా, సాహిత్య ఆధారాల ద్వారా వీరికి అనేక రాజధానులు ఉన్నట్లుగా మనకి అర్థమవుతుంది. అయితే ఏ రాజు ఎక్కడి నుంచి పాలించాడు అనేటువంటి విషయం మీద మనకి స్పష్టమైనటువంటి సమాచారము లేదు. అంటే వీళ్ళకి రాజధానులు గురించి మనం చర్చను కొనసాగించినప్పటికీ ఏ రాజు ఎక్కడి నుంచి పాలించాడు అనేటువంటి విషయాన్ని మాత్రం చెప్పడానికి మన దగ్గర స్పష్టమైనటువంటి ఆధారాలు లేవు. చరిత్రకారులు ఈ శాతవాహనులకు సంబంధించి ఒక ఐదు రాజధానుల గురించి మనకి సమాచారం ఇవ్వడం జరిగింది. అందులో ముందుగా కొండాపూర్. కొండాపూర్ తెలంగాణ రాష్ట్రము సంగారెడ్డి జిల్లాలో ఈ కొండాపూర్ అనేటువంటి ప్రాంతం ఉందండి. ఇక్కడ జైన గ్రంథాల ప్రకారము జైన గ్రంథాల ప్రకారము ఈ శాతవాహన రాజ్యానికి మూల పురుషుడు శాతవాహనుడు. శాతవాహన రాజ్యానికి మూల పురుషుడు శాతవాహనుడు. ఈ శాతవాహనుడు జైన మతస్థుడు అవడం వల్ల ఈ శా జైన సాహిత్యము శాతవాహనుడే ఈ శాతవాహన రాజ్యాన్ని ప్రారంభించాడు అని చెప్తూ కొండాపూర్ నుండి తన పరిపాలనను కొనసాగించాడు అని చెప్పి మనకి సమాచారాన్ని ఇస్తున్నాయి. అంతేకాకుండా ఈ శాతవాహనుడు అనేక జైన బసదులను నిర్మించాడని కూడా మనకి సమాచారం ఇస్తున్నాయి. జైన బసది, బసది అంటే ఏంటంటే మనకి జైనుల యొక్క ప్రార్థనాలయాలతో పాటుగా ఆ సన్యాసుల యొక్క వసతి గృహాలను, ఈ ఈ వసతి గృహాల అంటే వాళ్ళ యొక్క జైనుల యొక్క దేవాలయము, దాంతోపాటు ఈ సన్యాసుల యొక్క వసతి గృహాల సముదాయాన్నే బసది అని చెప్పి అంటారు. జైన బసదులు. ఇక్కడే తవ్వకాలలో దాదాపుగా నాలుగు వేలకు పైగా మనకి శాతవాహనులకు సంబంధించినటువంటి నాణ్యాలు బయటపడ్డాయి.
దీన్ని ఆధారంగా చేసుకుని కొండాపూరు వీరికి ఒక రాజధానిగా ఉందనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. ఇక రెండవ రాజధాని వచ్చేటప్పటికి కోటిలింగాల. కోటిలింగాల కోటిలింగాల రాజ్యం గురించి మనం గతం క్లాసులో కూడా చెప్పుకున్నాము. శాతవాహనుల కంటే ముందు మనకి ఆ తెలంగాణ ప్రాంతంలో కోటిలింగాల కేంద్రంగా ఒక చిన్న రాజ్యం పరిపాలించిందని చెప్పి మనం చెప్పుకున్నాము. ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి ఈయన ఒక సుప్రసిద్ధ చరిత్రకారుడు అండి. తెలంగాణ చరిత్రని ఆ నిర్మించడంలో ఈయన చాలా గొప్ప పాత్ర పోషించాడు ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి. ఈ ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి గారి యొక్క అభిప్రాయం ప్రకారము శాతవాహనులు కోటిలింగాల నుండి తమ రాజ్యాన్ని ప్రారంభించారు అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. మనము శాతవాహనుల కంటే పూర్వం ఉన్నటువంటి రాజ్యాల టాపిక్ని కనుక మనం ఒకసారి చూసినట్లయితే కోటిలింగాల కేంద్రంగా మనకి మహాతలవర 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 సమగోప అనేటువంటి కొంతమంది రాజుల పేర్లు మనకి అక్కడ కనిపించడం జరిగింది. అంటే ఈ శాతవాహనులు ఈ మహాతలవర తలగోప ద సమగోప దగ్గర సేనాపతులుగా పనిచేస్తూ వాళ్ళ దగ్గర నుంచి అధికారాన్ని హస్తగతం చేసుకున్నారు అని చెప్పి ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి గారి యొక్క అభిప్రాయం. ఈయన అభిప్రాయం ప్రకారము శాతవాహనులు కోటిలింగాల నుంచి తమ ఆ రాజ్యాన్ని ప్రారంభించారు అని చెప్పి చెప్తాడు. అయితే ఈయన ఇచ్చినటువంటి ఈ సమాచారానికి బలపరుస్తూ మనకి అక్కడ లభ్యమైనటువంటి నాణ్యాలను కనుక మనం చూసినట్లయితే ఈ సమగో ఈ సమగోప పేరుతో పాటుగా అదే నాణ్యం పైన శాతవాహనుల యొక్క పేర్లు తిరిగి ముద్రించబడ్డాయి. అంటే డబల్ మింటెడ్ కాయిన్స్ అన్నమాట. సమగోప పేరుతో పాటుగా మనకి శాతవాహనుల యొక్క పేర్లు తిరిగి ఆ నాణ్యాలపైన ముద్రించడం వల్ల ఇక్కడ కోటి లింగాలలో వీరి యొక్క రాజ్యం ప్రారంభమైంది అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. తర్వాత ప్రతిష్టానపురము. ప్రతిష్టానపురము ప్రస్తుతము ఇది మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లాలో ఉందండి. ప్రస్తుతం దీన్ని పైతాన్ అని చెప్పి పిలుస్తున్నారు. ఈ పైతాన్ యొక్క ప్రాచీన నామమే ప్రతిష్టానపురము. ఈ పైతాన్ యొక్క ప్రాచీన నామమే ప్రతిష్టానపురము. పూర్వము ఈ ప్రతిష్టానపురము ఏదైతే ఈ ప్రతిష్టానపురం ఉందో ఈ ప్రతిష్టానపురము ములక రాజ్యానికి రాజధానిగా ఉండేదన్న విషయం మనకు అర్థమవుతుంది. మనం గతంలో చదువుకున్నాము, శాతవాహన రాజ్యం కంటే కూడా అనేక రాజ్యాలు ఉన్నాయి. అస్సక, ములక అనేటువంటి రాజ్యాలను కూడా స్థాపించారని చెప్పి మనము చదువుకున్నాము. అందులో భాగంగా ఈ ములక రాజ్యానికి ఈ ప్రతిష్టానపురం అనేది ఒక రాజధానిగా ఉంటుంది ఉన్నది అనే విషయాన్ని మనము ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ధాన్య కటకము, ధాన్య కటకము ప్రస్తుతం దీన్ని ధరణి కోట లేదా అమరావతి అని చెప్పి పిలుస్తున్నారండి. ఈ ధరణి కోట మరియు అమరావతి ప్రాచీన కాలంలో ధాన్యకటకం అనేటువంటి పేరుతో పిలువబడ్డాయి. అయితే మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, మనం గతం క్లాసులో కూడా చదువుకున్నాము, శాతవాహనుల యొక్క రాజ్య స్థాపన ఎక్కడ జరిగింది? మహారాష్ట్రలో జరిగిందా, విదర్భలో జరిగిందా, లేకపోతే ఆంధ్రులే మహారాష్ట్ర నాసిక్లో రాజ్యాన్ని స్థాపించారా, లేకుంటే కర్ణాటకలో జరిగిందా, లేక ఆంధ్రాలో జరిగిందా అనేటువంటి విషయాన్ని మీద చరిత్రకారుల మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం గతం క్లాసులో చర్చించాము. అయితే శాతవాహనుల యొక్క రాజ్యం ఆంధ్రాలోనే ప్రారంభమైంది అని చెప్పడానికి బలమైనటువంటి ఆధారాలు మనకి లభ్యమయ్యాయి. అయితే ఆంధ్రాలో కూడా ఆంధ్రానా తెలంగాణనా, ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణ అనేటువంటిది ఆ రోజుల్లో అంతా కూడా ఆంధ్రానే పిలిచారండి. మనం కనుక ఒకసారి చూసినట్లయితే ఆంధ్రాలోనో తెలంగాణలో అంటే దీంట్లో ఎటువంటి డౌట్ అవసరం లేదు, వందకి వంద పర్సెంట్ ఆ తెలంగాణ ప్రాంతంలోనే ఈ యొక్క శాతవాహన రాజ్యం అన్నది ప్రారంభమైంది అనేటువంటి విషయం మనము గుర్తుపెట్టుకోవాలి. చాలా తర్వాత కాలంలోనే శాతవాహనులు తెలంగాణలో పాలి తెలంగాణలో పాలిస్తున్నటువంటి కాలంలో ఆంధ్ర ప్రాంతాన్ని ఆంధ్ర ప్రాంతాన్ని సదావంశస్థులు పరిపాలించారు. ఆంధ్ర ప్రాంతంలో సదారాజ్యం కొనసాగింది. ఇరవై మూడవ రాజ్య రాజు తర్వాత అంటే శాతవాహనులు తమ చివరి రాజ్య కాలంలోనే ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతంలోకి ప్రవేశించారు అనేటువంటి విషయము మనకి స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని బట్టి ఏంటంటే ఇరవై మూడవ రాజు అంటే ఇరవై నాలుగవ రాజు తర్వాత మాత్రమే మనకి ధాన్యకటకం అనేది శాతవాహనులకి రాజ్యం రాజధాని కింద ఉండింది అనేటువంటి విషయాన్ని మనము ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అంటే తొలి తొలి శాతవాహన రాజులకు సంబంధించినటువంటి నాణ్యాలన్నీ కూడా మనకు తెలంగాణలోనే లభ్యమయ్యాయి. చాలా చివరి కాలంలోనే అంటే దాదాపుగా ఇరవై నా ఇరవై మూడవ రాజు తర్వాత ఇరవై నాలుగో రాజు కాలం నుంచే మనకి ఆంధ్ర ప్రాంతంలో శాతవాహనులకు సంబంధించినటువంటి నాణ్యాలు కానీ దానికి సంబంధించినటువంటి శాసనాలు కానీ బయటపడ్డాయి అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దీన్ని బట్టి శాతవాహన యొక్క రాజ్యం ఆంధ్రాలోకి చాలా చివరి కాలంలో ప్రవేశించింది అనేటువంటి విషయము మనకు అర్థమవుతుంది. ఇక ఇంకొక రాజధాని వచ్చినప్పటికీ శ్రీకాకుళము. శ్రీకాకుళము ఈ శ్రీకాకుళము కృష్ణా జిల్లా, ప్రస్తుతం ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో ఘంటసాల మండలంలో ఉన్నటువంటి శ్రీకాకుళం అనేటువంటి ప్రాంతం కూడా శాతవాహనులకు రాజధాని కింద ఉంది అనేటువంటి విషయము మనకి అర్థమవుతుంది. ఈ ప్రస్తుతం ఉన్న ఈ శ్రీకాకుళం అంటే ప్రస్తుత కృష్ణా జిల్లాలో ఘంటసాల మండలంలో ఉన్నటువంటి ఈ యొక్క శ్రీకాకుళము శాతవాహనులకు రాజధాని కింద కొనసాగింది. దీనికి చా చాలా చారిత్రకమైనటువంటి ప్రాధాన్యత కూడా ఉందండి. అంటే పదహారవ శతాబ్దంలో ఒరిస్సాపై దండెత్తేటువంటి క్రమంలో శ్రీకృష్ణ దేవరాయలు ఇక్కడ బస చేసి, ఏది ఈ శ్రీకాకుళం ప్రాంతంలో బస చేసి అక్కడ శ్రీ మహావిష్ణు ఆలయంలో పూజలు చేయించాడనేటువంటి ఒక విషయము మనకి అక్కడ లభించినటువంటి శాసనాల ద్వారా మనకు అర్థమవుతుంది. అయితే ఈ యొక్క శాతవాహనుల రాజధానులకు సంబంధించినటువంటి ఆ రాజధానులు ఇవ్వండి. అయితే ఎక్కడా కూడా ఏ రాజు ఎక్కడి నుంచి పాలించాడు అనేటువంటి విషయం మీద మనకి ఖచ్చితత్వం లేదు. అటువంటి ప్రశ్నలు రావడానికి అవకాశం కూడా లేదు. ఎందుకంటే చరిత్రకారుల మధ్య అనేక రకాలైనటువంటి భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు ఏ రాజు ఎక్కడి నుంచి పాలించాడు అనేటువంటి చెప్పడం అనేది చాలా కష్టమైనటువంటి విషయం. కాబట్టి మనకి ఈ రాజధానులు ఎన్ని రాజధానులు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనము ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంటే బార్నెట్ బార్నెట్ మరియు బార్జెస్ అనేటువంటి చరిత్రకారుల యొక్క అభిప్రాయం ప్రకారము శ్రీకాకుళం అన్నది మొదటి రాజధాని, ధాన్యకటకం అనేది రెండవ రాజధాని, ప్రతిష్టానపురం అనేది మూడవ రాజధాని. అంటే శ్రీకాకుళం మొదటి రాజధాని, ప్రతిష్టా ధాన్యకటకం రెండవ రాజధాని, ప్రతిష్టానపురము మూడవ రాజధాని. రాయ్ చౌదరి అనేటువంటి చరిత్రకారుడి యొక్క అభిప్రాయం ప్రకారము విజయవాడ ఆ శాతవాహనుల యొక్క రాజధాని కింద చెప్పబడింది. అంటే చరిత్రకారుల్లో రకరకాలైనటువంటి అభిప్రాయాలు మనకి వ్యక్తమవుతూ ఉంటాయి. అయితే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రాజధానులు ఏమేమి రాజధానులు ఉన్నాయి, ఎవరు ఏ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు అనేటువంటి విషయం మాత్రమే మనం ఇక్కడ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మన దగ్గర సమాచారం అన్నది అరకొర సమాచారం మాత్రమే మనకు లభ్యమవుతుంది. కాబట్టి మనకి ఈ రాజధానులపై ఎవరెవరు ఎక్కడి నుంచి పాలించారు అనేటువంటి విషయం మీద మనకి ఖచ్చితమైనటువంటి సమాచారము లేదు. ఇక తరువాత శాతవాహనుల యొక్క కాల నిర్ణయం. శాతవాహనుల యొక్క కాల నిర్ణయం ఏ విధంగా జరిగింది, శాతవాహనులు ఏ కాలానికి చెందినవారు అనేటువంటి విషయం మీద కూడా ఆ అనేక రకాలైనటువంటి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. భిన్నాభిప్రాయాలు మనకున్న శాతవాహనుల యొక్క కాలము, వీరు ఏ కాలానికి చెందిన వాళ్ళు, అత్యంత వివాదాస్పదమైనటువంటి విషయం అండి ఇది. అంటే శాతవాహనులు ఎంతమంది, ఎన్ని సంవత్సరాలు పాలించారు అనేటువంటి విషయాల్లో మనకి ఒక్కొక్క పురాణంలో ఒక్కో రకమైనటువంటి సమాచారం ఉందండి. ఒక్కొక్క పురాణంలో ఒక్కో రకమైనటువంటి సమాచారం ఉంది. సమా పురాణాల ద్వారానే మనకి రాజుల యొక్క వంశావళి గురించి మనకి సమాచారం అందుతుంది. గతంలో కూడా చదువుకున్నాము. పురాణాలు పురాణాల వల్ల మనకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఆ ఉపయోగం ఏంటంటే పురాణాలు it gives the information about the genealogical order of the kings. రాజుల యొక్క వంశావళి గురించి, వంశ క్రమాన్ని గురించి మనకు సమాచారం ఇచ్చేవి పురాణాలు. ఈ పురాణాలని the dynasties of Kali Ages Kali Ages the dynasties of the the dynasties of Kali Ages అనేటువంటి పేరుతో ఈఎఫ్ పార్గిటార్ ఈఎఫ్ పార్గిటార్ అనేటువంటి చరిత్రకారుడు ఆంగ్లంలోకి అనువదించాడు. అంటే ఇంగ్లీష్లోకి తర్జుమా చేశాడు అనమాట. The dynasties of the Kali Ages అనేటువంటి పార్ అనే పేరుతోటి ఈఎఫ్ పార్గిటార్ అనేటువంటి చరిత్రకారుడు వీటిని ఆంగ్లంలోకి తర్జుమా చేయడం జరిగింది. మొత్తం పురాణాలు పద్దెనిమిది. ఈ పురాణాల్లో మనకి రాజుల యొక్క కాలక్రమం ఇస్తారండి. ఎక్కడో అర్జుడు అర్జునుడి యొక్క మనవడు నుంచి మొదలుకొని గుప్తుల కాలం వరకు కూడా రాజుల యొక్క వంశక్రమం గురించి మనకి ఈ పురాణాలు అనేవి సమాచారం ఇస్తాయి సమాచారం ఇస్తున్నాయి. అయితే వాళ్ళు ఏ అనేటువంటి రాజు యాభై సంవత్సరాలు పరిపాలించాడు, బి అనేటువంటి రాజు ముప్పై సంవత్సరాలు పరిపాలించాడు, సి అనేటువంటి రాజు ఇరవై సంవత్సరాలు పరిపాలించాడు అనేటువంటి సమాచారాన్ని మాత్రమే ఇస్తాయి తప్ప వాళ్ళు ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు పరిపాలించారు, లేకపోతే ఈ కాలం నుంచి ఈ కాలం నుంచి పరిపాలించారు అనేటువంటి విషయం మనకి పురాణాల్లో లభ్యం కాదు. కేవలం వాళ్ళు పరిపాలించినటువంటి సంవత్సరాలకు సంబంధించినటువంటి వివరాలు మాత్రమే మనకు పురాణాల్లో లభ్యమవుతున్నాయి. అదేవిధంగా మనం ఇంతకుముందు కూడా చదువుకున్నాము, శాతవాహనులకు సంబంధించి పురాణాల్లో ఎక్కడా కూడా శాతవాహనులు అనేటువంటి పేరు పలకలేదండి. పురాణాలు ఎక్కడా కూడా శాతవాహనులు అనేటువంటి పేరు పలకలేదు. అవి ఆంధ్రులు మరియు ఆంధ్ర భృత్యులు అని మాత్రమే పలికాయి. పురాణాలు ఆంధ్రులు మరియు ఆంధ్ర భృత్యులు అని మాత్రమే పలికాయి. ఇక్కడ మనం నేను మీకు రెండు మొన్న నిన్నటి క్లాస్లో కూడా చెప్తాను. పురాణాల్లో పురాణాలు పురాణాల్లో ఎక్కడా కూడా శాతవాహనులు అనేటువంటి పేరు లేదండి. కేవలము ఆంధ్రులు లేదా ఆంధ్రభృత్యులు, అంటే ఆంధ్రభృత్యులు అంటే సేవకులు, ఆంధ్రులకు సేవకులు. ఇవన్నీ కూడా మనం గత క్లాస్లో డిస్కస్ చేసాము. కావాలంటే ఒకసారి మీరు వీడియోలు చూడండి. పురాణాల్లో ఎక్కడా కూడా శాతవాహనులు అనేటువంటి పేరు లేదు. కేవలము ఆంధ్రులు లేదా ఆంధ్రభృత్యులు అనేటువంటి పేరు మాత్రమే ఉంది. అదేవిధంగా శాతవాహనుల యొక్క శాసనాల్లో ఎక్కడా కూడా ఆంధ్రులు అనేటువంటి పేరు లేదు. కేవలము శాతవాహనులు అనేటువంటి పేరు ఉన్నది. ఈ ఆంధ్రులు ఈ శాతవాహనులు ఇద్దరు ఒక్కరే అనేది చరిత్రకారుల యొక్క అభిప్రాయము. పురాణాలు ఎక్కడా కూడా శాతవాహనుల పేరు ప్రస్తావించలేదు, శాసనాలు ఎక్కడా కూడా ఆంధ్రుల యొక్క పేరు ప్రస్తావించలేదు. మనకున్నటువంటి పురాణాల్లో ఒక్కొక్క పురాణము ఒక్కో రకంగా చెప్తుంది. ఉదాహరణకి వాయు పురాణము. వాయు పురాణము మొత్తం కూడా మనకి పదిహేడు మంది రాజులు రెండు వందల యాభై మూడు సంవత్సరాల పాటు పరిపాలించారని చెప్తుంది. వాయు పురాణము పదిహేడు మంది రాజులు రెండు వందల యాభై మూడు సంవత్సరాలు పరిపాలించారని చెప్తుంది. ఇక అత్యంత ఎక్కువ మంది విశ్వసించేటువంటి పురాణం ఏంటంటే మత్స్య పురాణం. ఈ మత్స్య పురాణము ముప్పై మంది రాజులు నాలుగు వందల యాభై సంవత్సరాల పాటు పరిపాలించారు. కొన్ని బుక్కులో నాలుగు వందల యాభై ఆరు సంవత్సరాలు అని కూడా ఉంటుంది. నాలుగు వందల యాభై సంవత్సరాలు పరిపాలించారని చెప్పి మనకి సమాచారం ఉంది. ఆచార్య గొర్తి వెంకట్రావు ఆచార్య గొర్తి వెంకట్రావు అనేటువంటి చరిత్రకారుడు, ఆచార్య గొర్తి వెంకట్రావు అనేటువంటి చరిత్రకారుడు వీరి యొక్క సామ్రాజ్యము రెండు వందల డెబ్బై ఒకటి బీసీలో ప్రారంభమైంది అని చెప్పి చెప్తున్నాడండి. ఏం చెప్తున్నాడంటే రెండు వందల డెబ్బై ఒకటి క్రీస్తు పూర్వం రెండు వందల డెబ్బై ఒకటిలో మనకి శాతవాహన సామ్రాజ్యం ప్రారంభమైంది అని చెప్తున్నాడు.
అంటే మత్స్య పురాణం ప్రకారము ఒక ఒక ఆంధ్రరాజు ఒక ఆంధ్రరాజు కణ్వ కణ్వ వంశానికి చెందినటువంటి సుశర్మను చంపాడు అనేటువంటి సమాచారం ఉంది. ఆ ఆంధ్రరాజే పదిహేనవ రాజు అయినటువంటి పులోమావి అని చెప్పి వీరి యొక్క అభిప్రాయం. పులోమావి నలభై మూడు నలభై మూడు క్రీస్తు పూర్వం నలభై మూడో సంవత్సరంలో సింహాసనాన్ని అధిష్ఠించాడు. నలభై మూడు బీసీలో సింహాసనాన్ని అధిష్ఠించాడు. అంటే ఈయన వాదన అండి ఇదంతా కూడా. ఈయన వాదన ఈయన వాదన ఏమంటాడంటే శాతవాహనుల యొక్క సామ్రాజ్యం రెండు వందల డెబ్బై ఒకటి బీసీలో ప్రారంభమైంది అన్నాడు. దానికి ఈయన చెప్తున్నది ఏంటంటే ఒక మనకి పురాణాల్లో ఒక ఆంధ్ర రాజు సుశర్మని చంపి అన్న చంపి చంపాడని చెప్పి మనకి సమాచారం ఉంది. ఈయన చెప్పినటువంటి సమా ఈయన ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ యొక్క పదిహే ఆ చంపినటువంటి ఆంధ్రరాజు ఎవరో కాదు, పదిహేనో రాజు అయినటువంటి పులోమావి. ఆ పులోమావి నలభై మూడు బీసీలో ఆ రాజ్యానికి వచ్చాడు. ఆ నలభై మూడో బీసీలో రాజ్యానికి వచ్చినటువంటి ఈ యొక్క పులోమావికి మొదటి రాజు అయినటువంటి శ్రీముఖుడికి మధ్య రెండు వందల ఇరవై ఎనిమిది సంవత్సరాల గ్యాప్ ఉందండి. రెండు వందల ఇరవై ఎనిమిది సంవత్సరాల గ్యాప్ ఉంది. ఈ రెండు వందల ఇరవై ఎనిమిది సంవత్సరాలు ప్లస్ ఈ నలభై మూడు సంవత్సరాలు కలిపితే మనకి రెండు వందల డెబ్బై ఒక్క సంవత్సరాలు రెండు వందల డెబ్బై ఒక్క సంవత్సరం రెండు వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో ఈ యొక్క శాతవాహనులు రాజ్య స్థాపన చేశారు అని చెప్పి ఆచార్య గుర్తి వెంకట్రావు గారి యొక్క అభిప్రాయం. అయితే దీన్ని నమ్మశక్యంగా ఉండదు. ఎందుకంటే మనకి మీరు కనుక ఒకసారి చూడండి, అశోకుడి యొక్క శాసనాలు అశోకుడి యొక్క శాసనాలు రెండు వందల యాభై ఆరు బీసీలో వేసినటువంటి అశోకుడి శాసనం ప్రకారము అది పదమూడవ శిలాశాసనం ఏం చెప్తుందంటే ఆంధ్రులు రాజ విషయంలో భాగం అని చెప్పి చెప్తుందండి. ఆంధ్రులు రాజ విషయంలో భాగము. రాజ విషయంలో భాగం అంటే ఏంటంటే మౌర్యుల యొక్క పాలన కింద ఆంధ్రదేశము ఉంది అనేటువంటి అనేటువంటి అర్థంలో దీని యొక్క మీనింగ్ ఉంది. అంటే దీని ప్రకారము మౌర్యు అంటే అశోకుడి కన్నా ఆంధ్రులు ఒక స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించారు అనేటువంటి విషయంలో అది చరిత్రకారులు నమ్మడం లేదు. కాబట్టి దీన్ని మనం అంటే అనేక మంది చరిత్రకారులు ఈ రకమైనటువంటి అభిప్రాయాలు ఇచ్చారండి. అదేవిధంగా ఆర్జీ భండార్కర్ ఆర్జీ భండార్కర్ అనేటువంటి చరిత్రకారుడు ఏమంటాడంటే డెబ్బై మూడు బీసీలో ప్రారంభమైందండి ఈ యొక్క శాతవాహన సామ్రాజ్యం అని చెప్తాడు. అదేవిధంగా డిసి సర్కార్ డిసి సర్కార్ అనేటువంటి చరిత్రకారుడు క్రీస్తు పూర్వం ముప్పై మరియు ఇరవై ఎనిమిది సంవత్సరం మధ్య కాలంలో ఈ యొక్క రాజ్యం ఏర్పడింది అని చెప్పి చెప్తాడు. ఇలాగే చరిత్రకారుల మధ్య రకరకాలైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. అయితే ఫైనల్గా చివరగా అందరు చాలామంది చరిత్రకారులు అంగీకరించేటువంటి విషయం ఏంటి అని అంటే శాతవాహన యొక్క సామ్రాజ్యము శాతవాహన యొక్క సామ్రాజ్యము రెండు వందల ఇరవై ఐదు బీసీ నుంచి రెండు వందల ఇరవై ఐదు బీసీ నుంచి రెండు వందల ఇరవై ఐదు ఏడి మధ్య శాతవాహన సామ్రాజ్యము కొనసాగింది అని చెప్పి చాలామంది చరిత్రకారుల యొక్క అభిప్రాయము. అయితే ఎక్కువ మంది చరిత్రకారులు ఆమోదించేటువంటి విషయం ఏంటంటే శాతవాహన సామ్రాజ్య స్థాపన ఏ ఏ విధంగా జరి ఏ సంవత్సరంలో జరిగింది అనే దాని మీద ఖచ్చితమైనటువంటి క్లారిటీ లేదు. కానీ ఈ యొక్క సామ్రాజ్యం రెండు వందల ఇరవై ఐదు ఏడీలో అంతమైంది అనేటువంటి విషయం మీద చరిత్రకారుల మధ్య ఏకాభిప్రాయం ఉంది. వందకి వంద పర్సెంట్ ఈ చరిత్రకారులందరూ కూడా శాతవాహన సామ్రాజ్యం రెండు వందల ఇరవై ఐదు ఏడీలో అది అంతమైంది. అయితే వాయు పురాణం ప్రకారం రెండు వందల యాభై మూడు సంవత్సరాలు వేసుకుంటే అదొక లెక్క వస్తుంది. మత్స్య పురాణం ప్రకారం నాలుగు వందల యాభై సంవత్సరాలు వేసుకుంటే అదొక లెక్క, అదొక రకమైన వస్తుంది. అంటే వాళ్ళ యొక్క వంశ ప్రారంభం గురించి అయితే చరిత్రకారుల మధ్య ఏకాభిప్రాయం లేదు. కానీ ఖచ్చితంగా రెండు వందల ఇరవై ఐదు ఏడీలో ఈ యొక్క సామ్రాజ్యం అనేది అంతమైంది అనేటువంటి విషయం మీద చరిత్రకారుల మధ్య ఏకాభిప్రాయం ఉంది. ఫైనల్గా చరిత్రకారులందరూ కన్క్లూజన్ చేసింది ఏంటి అని అంటే శాతవాహన సామ్రాజ్యము మత్స్య పురాణం ప్రకారం ముప్పై మంది రాజులు నాలుగు వందల యాభై సంవత్సరాల పాటు రెండు వందల ఇరవై ఐదు బీసీ నుంచి రెండు వందల ఇరవై ఐదు ఏడీ మధ్య పాలించారు అనేటువంటి విషయము మనకి అర్థమవుతుంది. అన్నీ కూడా వివాదాస్పదమైనటువంటి విషయాలండి. ఈ వివాదాస్పదమైనటువంటి విషయాలపైన కూడా ఎవరు ఏమనుకుంటున్నారు అని మనకి ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంది. రైట్ ఫ్రెండ్స్, దీంతో మనం శాతవాహనుల యొక్క రాజధానులు మరియు వాళ్ళ యొక్క కాల నిర్ణయం అనేటువంటి టాపిక్ను కూడా మనం పూర్తి చేశాము. ఇక మనకి నెక్స్ట్ క్లాసులో అత్యంత ముఖ్యమైనటువంటి శాతవాహనుల యొక్క రాజకీయ చరిత్ర గురించి మనము చర్చను ప్రారంభిద్దాం. అయితే మనకి మత్స్య పురాణం ప్రకారమే మనం ఫాలో అవుతామండి. ఎందుకంటే ఎక్కువ మంది ఆ చరిత్రకారులు మనకి విశ్వసిస్తుంది మత్స్య పురాణం ప్రకారమే. అయితే అందరు రాజుల గురించి మనం కూడా చర్చించడానికి ఏమీ ఉండదు. ఆ అందులో ముఖ్యమైనటువంటి రాజులు వాళ్ళ నెంబర్తో సహా, అంటే మనకు ఆ నెంబరింగ్ ఏంటి, వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పాలించారు అనేటువంటి విషయం పైన మనకి ముఖ్యమైనటువంటి రాజుల గురించి చర్చించుకుంటూ వాళ్ళ యొక్క రాజకీయ చరిత్రను మనం నెక్స్ట్ క్లాసులో ప్రారంభిద్దాం. Thank you.